ఒకటి నేను చెప్పబోయేది, మీరు అడిగేది ఏది కూడా ఒకటే. ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులను చూసి 12 నుంచి 14 సీట్లు వస్తాయన్న ఎంపీ సీట్లు. ఇది భువనగిరి 2 లక్షల మెజార్టీతో గెలుస్తుంది పక్కా. అది మాకు ఎట్లా అంటే మేము చూస్తున్నాం ఇప్పుడు జనము వచ్చి వస్తుంది పోతుంది అన్నీ చూస్తున్నాం కాబట్టి మాకు ఎరుకుంటుంది. ఖచ్చితంగా 2 lakhsతో గెలుస్తాడు.
కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎలాంటి వారు మరి చేస్తారని నమ్మకం ఉందా?
చాలా అభివృద్ధి పనులు ఇప్పటికే లేడీస్కు బస్సు ఒకటి, గ్యాస్ ఒకటి ఇవన్నీ 5 వేసిండు కదా. ఇవి కూడా ఒకటి 4000 పింఛను ఒకటి ఆపిండు. అది కూడా నీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆపిండు, లేకపోతే ఇచ్చు. ఇప్పుడు కాదనుకున్న రైతు బంధు కూడా వచ్చే నెల 9 తారీఖు నాడు ఇస్తా అని చెప్పి సవాల్ చేసిన మొట్టమొదటి 39,000 కోట్ల రూపాయలు కడుతుండు రేవంత్ రెడ్డి రేపు 9 తారీఖు నాడు. ఖచ్చితంగా నేను బల్లగుద్ది చెప్తున్నా, చెప్పిండు కూడా, తన కూడా చెప్పిండు కూడా, మాకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా 12 నుంచి 14 సీట్లు వస్తాయన్న. భువనగిరి 2 లక్షల మెజార్టీతో గెలుస్తాడు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఖచ్చితంగా గెలుస్తాడు, సమస్య లేదు అది.
కిరణ్ కుమార్ రెడ్డి గారు. నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ వస్తుందని అనుకుంటున్నారు?
Congress ఏ వస్తాయి.
Congress వస్తుంది. మరి Congress తరపు నుంచి ఇక్కడ
Congress అంటే ఇప్పుడు అప్పుడు భాజపా వచ్చింది కదా, వాళ్ళు ఏం చేయలే. Congress ఏ వస్తాయి ఇప్పుడు.
Congress తరపు నుంచి ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన మంచిగా చేస్తారని అనుకుంటున్నారు?
చేస్తారు.
చేస్తారు. మొత్తానికైతే ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా Congress తరపు నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాబోతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో దిగుతున్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఇక్కడ 3 పార్టీలు బరిలో ఉన్నాయి. బీజేపీ నుంచి బుర్రా నర్సయ్య గౌడ్ ఉండు, బీఆర్ఎస్ నుంచి కామ మల్లేష్ గారు ఉన్నారు, Congress నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ భువనగిరి పార్లమెంటు అభ్యర్థుల్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం మనము బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు చూసాము. మనకు ఇక్కడ మన దేశానికి కానీ రాష్ట్రానికి కానీ చేసింది ఏం లేదు బీజేపీ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ కూడా అంతే, మన రాష్ట్రానికి కూడా పెద్దగా చేసింది ఏం లేదు. ఈ రాష్ట్రంలో Congress పార్టీ ఉంది కాబట్టి సెంట్రల్లో కూడా Congress పార్టీ వస్తే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ చాలా బాగుంటుంది. రాహుల్ గాంధీ పిఎం అవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము.
ఇక్కడైతే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా గెలవబోతున్నారు.
100% అండి. కిరణ్ కుమార్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
గెలుస్తాడండి తప్పకుండా. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారే ఇక్కడ భువనగిరి పార్లమెంట్లో గెలుస్తారు.
సార్, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో దిగబోతున్నాయి. మరి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
Congress పార్టీ గెలుస్తుంది.
Congress పార్టీ.
ఎందుకంటే ప్రజలల్లో నమ్మకం కుదిరింది. 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు, అందులో 3-4 అమలైనాయి. మహిళలందరూ కలిసి ఉచిత ప్రయాణం చేస్తున్నారు. రెండోది 200 యూనిట్ల వరకు కరెంటు అయ్యింది. 3 ఏది ప్రమాద బీమాకు 5 నుంచి 10 లక్షలు చేసిండు. కాబట్టి ప్రజలు నమ్ముతున్నారు. పూర్తి ప్రజలందరూ కూడా Congress ఉంటేనే బాగా, Congress అయితేనే బాగా అని చెప్పి Congress వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఎక్కడ పోయినా ఏ మీటింగ్ పోయినా వాళ్ళు పోయినా పబ్లిక్ మళ్ళీ రాహుల్ గాంధీ పేరు చెప్తున్నారు. రాహుల్ గాంధీ రావాలి, ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పి అందరికీ అదే ఆకాంక్ష ఉన్నది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా చాలా శ్రమించి పబ్లిక్ కోసానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన అన్ని ఇప్పుడు 9 తారీఖు లోపల రైతు బంధు చేస్తారు, రైతు భరోసా ఇస్తాడు. నేను 7 తారీఖు నుంచి చేస్తున్నాడు. ఎంత మంచి మాట, 9 తారీఖు లోపల చేస్తున్నాడు, 7 నుంచే స్టార్ట్ చేసిండు. అంతే ఎంత ఎంత గొప్పతనం అది. అలా మా టీఆర్ఎస్లో అది నోరు బంద్ చేస్తేందుకు చేస్తుండు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అందరు Congress కి వైపు చూస్తున్నారు. Congress గెలుస్తుంది, 100% Congress గెలుస్తుంది. రాహుల్ గాంధీ కూడా ప్రైమ్ మినిస్టర్ అవుతాడు.
మరి ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎలాంటి వారు ఏంటి?
కిరణ్ కుమార్ రెడ్డి కొత్త, ఇప్పుడు ఆయన ఎంపీ క్యాండిడేట్ కదండి, ఊళ్ళో పని తిరిగినా కాదు. ఆయన పార్టీకి సేవ చేసిండు. ఏది Congress పార్టీలా పెద్ద పోస్టులు చేసిండు కాబట్టి ఆయనకు టికెట్ ఇచ్చారు. పెద్ద పెద్దలు కలిసి మేము అందరూ కలిసి ఆయనకే సపోర్ట్ చేస్తాం అట్లా.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు మీరు?
ఈ మూడు పార్టీ నాలుగో పార్టీ కూడా తగ్గపరు ఉన్నాయి. ఆడ మేమైతే సిపిఎం గెలుస్తుందని మేము కూడా అనుకుంటున్నాము. సిపిఎం గెలుస్తుందేమో మేము కూడా.
అంటే లోకల్గా చూసుకుంటే ఇప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
అవును,
మరి ఆ ప్రభావం ఇక్కడ చూపించదంటారా?
చూపిస్తుండొచ్చు, చూపిస్తుండొచ్చు.
మరి ఎంపీగా అయితే ఎవరు గెలవబోతున్నారు ఫైనల్గా?
జాంగీర్ గెలవబోతున్నాడు.
గెలవబోతున్నారు.